నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పే స్టోరీ యోగాభిసారిక పరిణయం ఎపిసోడ్ 29. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రతాప్ వర్మ ఆత్మ ప్రయాణం చేసి వీరభద్ర విజయేంద్ర భూపతి రాజదర్బారులో జరిగిన వింత విషయాల గురించి ఆలోచిస్తూ వాటన్నిటికీ వెనక ఏదో రహస్యం దాగి ఉంది. ఎంత ఆలోచించినా అంతు పట్టట్లేదు. ఈ ప్రశ్నలన్నిటికీ నాకు సమాధానం కావాలి. ఈ సమస్య గురించి అవగాహన రావాలి. అప్పుడే నేను వాటి ఆట కట్టించగలను, సరైన ఎత్తు వెయ్యగలను. తొందరపడి ఆవేశంతో వాడి ముందుకు వెళ్ళినా ఓటమి తప్పదని నాకు అర్థమైపోతోంది. ఎందుకంటే వాడిని ఎదిరించాలి అంటే శౌర్యం, తెలివి, మంత్రశక్తి మాత్రమే కాదు, అంతకు మించిన ఏవో తంత్రశక్తులు కూడా కావాలి. అందుకు నన్ను నేను సిద్ధం చేసుకోవాలి. లిప్తపాటు కాలం కూడా ఇప్పుడు నాకు చాలా విలువైనది పెద్దా, ఇక సెలవు అంటూ విల్లు అందుకుని బయలుదేరడానికి సిద్ధమై అన్నాడు ప్రతాప్ వర్మ. అప్పటి వరకు వాళ్ళిద్దరి మాటలు గుమ్మం దాకా వచ్చిన శివంగి అక్కడే ఆగిపోయి వింటూ ఉంది. ప్రతాప్ వర్మ బయలుదేరుతున్నాడని తెలిసి ముందుకు వచ్చి కన్నీళ్లతో నిలబడింది. దొరా, నేను నీతో వస్తా, నీతోనే ఉంటా కన్నీళ్లతో అంది శివంగి. చిట్టితల్లి, ఏం మాట్లాడుతున్నావు? తప్పయింది దొరా, మన్నించండి దొరా. దానికి చిన్నతనం పోలేదు. నిశీధుడు కంగారు పడుతూ శివంగి వైపు కోపంగా చూసి ప్రతాప్ వర్మని క్షమించమని అడుగుతున్నాడు. ప్రతాప్ వర్మ మాట్లాడే లోపే శివంగి ముందుకు వచ్చి, జేజీ, నేనేమీ సరదాగా అనట్లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను, నేను దొరతోనే ఉండాలని అనుకుంటున్నాను. శివంగి మాటలకు చెప్పలేనంత ఆశ్చర్యపోయాడు నిశీధుడు. ఏమే, నీకు ఏమైనా పిచ్చెక్కిందా? పో, అవతలికి పో అని కేకలు వేసి, దానికి వివరం తెలవదు దొరా, అందరి మీద ఆప్యాయత పెంచుకుంటాది. మీరు మా కాడ 2 రోజులున్నారు కదా, వెళ్ళిపోతున్నారంటే బాధపడతాంది. తప్పుగా అనుకోమాకండి దొరా, మన్నించండి. చిన్నతనం కదా, తెలిసి తెలియక ప్రవర్తిస్తాంది. అంతే దొరా, అంతే అంటూ కంగారు పడిపోతున్నాడు నిశీధుడు. జేజీ, నన్ను వెళ్ళని, మల్లెలాగా నాకు చావాలని లేదు ఏడుస్తూ అంది శివంగి. చిటితల్లి, అవును జేజీ, నాకు చావాలని లేదు. నా స్నేహితురాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరుగా అందరూ ఆ దుర్మార్గుడి చేతుల్లో బలైపోయారు. ఏదో ఒకరోజు నా వరకు ఇది రాకుండా ఉండదు. అందుకు కూడా నాకు బాధగా లేదు. ఉన్నన్ని రోజులు నాకు దొరతో ఉండాలని ఉంది. నేను కూడా ఆయనతో పోతా. నన్ను పోనీ జేజీ. ఆ మాటలు వింటూ నిశీధుడు చెప్పలేనంత ఆశ్చర్యపోయాడు. చిట్టి తల్లి, బుద్ధుందా నీకు? ఇంకొక్క ముక్క మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలవదు. హద్దు పద్దు లేకుండా ఇలా మాట్లాడడం ఎక్కడ నేర్చుకున్నావు? దొర ముందు ఇలాంటి మాటలు మాట్లాడడం మర్యాద కాదు. నీ హద్దు దాటి మాట్లాడొద్దు. చిన్నదానివని ఊరుకుంటున్నాను, ఇకపై మాటలతో చెప్పను అంటూ చాలా కోప్పడ్డాడు నిశీధుడు. ఎందుకు జేజీ, ఎందుకు ఎందుకు మాట్లాడకూడదు? నువ్వే కదా మాటకి ముందు ఒకసారి, మాటకి తర్వాత ఒకసారి నిన్ను ఒక అయ్య చేతుల్లో పెట్టి నా బాధ్యత తీర్చుకోవాలి అని అంటూ ఉంటావు. ఇంతకంటే గొప్ప మనసు ఉన్నవాడిని తీసుకువస్తావా? నువ్వు ఎవరిని తీసుకువచ్చినా నేను ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు. పైగా ఆ ఉన్నన్ని రోజులు కూడా నువ్వు చేసిన మనువుతో నేను సంతోషంగా ఉండలేను జేజీ. ఎందుకంటే నేను దొరని ఇష్టపడుతున్నాను. కొన్ని రోజుల్లో ఎలాగో చచ్చిపోతాను. ఈలోపు నా ఇష్టం వచ్చినట్టు నన్ను ఉండని అని అంటున్న శివంగి వైపు కోపంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళు పైన తెలియట్లేదా అంటూ ఆవేశంగా నిశీధుడు చెయ్యి పైకెత్తాడు. నిశీధుడు చెయ్యి శివంగి చెంపని తాకక్క ముందే గట్టిగా పట్టుకున్నాడు ప్రతాప్ వర్మ. వదలండి దొరా, దీనంతు తేలుస్తాను. ఎంతెంత మాటలాడుతుంది, ఆశపడడానికి కూడా హద్దు ఉండాలి. దొర మీద మనసు పడ్డావా? మనం ఎక్కడా, మన బ్రతుకులెక్కడా? వాళ్ళ కాళ్ళ కాడ పడి ఉండాల్సిన మనము కన్ను మిన్ను కానక ప్రవర్తించడమా? సానా తప్పుగా యోచన చేస్తాండావు. ప్రభువుల ముందు ఎట్లా మాట్లాడాలో కూడా తెలవదా నీకు? ఇదేనా నా పెంపకంలో నువ్వు నేర్చుకున్నది? దిక్కులేని నిన్ను చేరతీసి పెంచాను, అందుకు ఇదా నువ్వు చూపించే ప్రతిఫలం? ఆ రోజు అడవిలోనే వదిలిపెట్టి ఉంటే ఏ క్రూర మృగాలకో బలి అయ్యి సచ్చేదానివి అన్నాడు కోపంగా నిశీధుడు. నిశీధుడు ఒకవైపు శివంగి మాటల యుద్ధం, ఎవ్వరూ తగ్గట్లేదు. పోనీ ఇప్పుడు చేస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండు జేజీ, మాపిటెలా బయటికి పోతా. దొర చెప్పినాడు కదా, సాయం సంధ్య తర్వాత బయటకు వెళ్తే సావు తప్పక వరిస్తుంది అని. సస్తానులే సస్తాను ఏడుస్తూ అంటోంది శివంగి.
చూసారా దొరా, ఎట్లా మాట్లాడుతుందో. అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, సస్తాను అంటోంది. నిశీధుడికి దుఃఖం పొంగుకు వస్తోంది. నన్ను వదలండి దొరా, దాన్ని సంపలు పగలగొట్టాలి. ఆగు పెద్దా, నేను మాట్లాడతాను తనతో అంటూ శివంగి వైపు చూస్తూ, శివంగి ఏమిటిదంతా? కాస్తైనా పద్ధతిగా ఉంటావా? ఉన్నట్లుండి నీలో ఈ వింత ప్రవర్తన ఏమిటి? ఇలా పిచ్చి పట్టినట్లు అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు అడిగాడు ప్రతాప్ వర్మ శివంగి వైపు సూటిగా చూస్తూ. నేను నీ మాటలు విన్నాను దొరా. ఇక్కడే ఉంటూ బిక్కు బిక్కుమంటూ బ్రతికే కంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడే ఉండడం పదిలమని నాకు అనిపిస్తోంది. మీతో కొంతకాలమైనా ఉన్నాను అన్న తృప్తి నాకు కావాలని అనిపిస్తోంది ఏడుస్తూ అంది శివంగి. శివంగి, నీలో నేను ఈ అధైర్యాన్ని అస్సలు ఊహించలేదు. పేరుకి తగ్గట్టు సార్థక నామధేయురాలివి అనుకున్నాను. కానీ నా అంచనాలు తారుమారు చేస్తున్నావు. నీలో ఈ పిరికితనం ఏమిటి? ఇది పిరికితనం కాదు దొరా, ఒక ఆడపిల్లగా నా మనసులో ఉండే చిన్న ఆశ. జీవితపు మధురిమను రుచి చూడకుండానే మృత్యువు వరిస్తుందేమో అన్న కలవరం. మల్లె అంటూ ఉండేది, శివంగి నేను మనువాడతాను, మా మామతో సంతోషంగా ఉంటాను, నాకు నా మామ, నా మామకి నేను అంటూ ఎంతో మురిసిపోయేది. కానీ దాని ఆశలన్నీ ఇప్పుడు ఏమైనాయి? నేల రాలిపోయింది మల్లె. మీరు తిరిగి వచ్చేటప్పటికీ నేను కూడా మల్లెలాగే వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బాధగా అంది శివంగి. శివంగి మాటలు వింటూ తనని ఒక్కసారి దగ్గరికి తీసుకుని కౌగలించుకున్నాడు ప్రతాప్ వర్మ. ఇద్దరూ భావోద్వేగంలో అలాగే ఉండిపోయారు. చెట్టుని అల్లుకున్న మల్లె తీగలాగా శివంగి, ఆ తీగకి ఆశ్రయం ఇచ్చిన వృక్షంలాగా ప్రతాప్ వర్మ ఉండిపోవడం చూస్తూ అక్కడ ఏం జరుగుతోందో నిశీధుడికి ఏమీ అర్థం కావట్లేదు. శివంగి మాటలకు దొరకు ఎక్కడ కోపం వస్తుందో, ఆ కోపంతో ఆపదలో ఉన్న తమకి సహాయం చెయ్యకుండా ఎక్కడ రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడో, వాళ్ళ గూడానికి పట్టిన పీడ వదిలించడం ఇంకా ఎవ్వరి తరం కాదు అన్న ఆలోచనతో అప్పటి వరకు కోపంగా ఊగిపోయిన నిశీధుడు ఒకరిని ఒకరు కౌగిలించుకుని ఉన్న వాళ్ళిద్దరినీ చూసి ఆశ్చర్యంలో మునిగి తేలుతున్నాడు. కాసేపటికి ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. నిశీధుడి వైపు సూటిగా చూస్తూ, పెద్ద, ఇందులో మీ శివంగి తప్పు ఏమీ లేదు. తనని ముందుగా నేనే వరించాను. తనలో ఆశలు కల్పించింది నేనే. ఈ విషయం ముందుగా నేనే మీతో చెబుదాము అనుకున్నాను. కానీ ఈలోపే ఇలా మీ ముందుకు రావాల్సి వచ్చింది. నిశీధుడి కళ్ళల్లో కన్నీళ్లు. దొరా, నిజానికి నా బిడ్డని నేనే నీతో పంపుదామని అనుకున్నాను. దానికి ఏ ప్రమాదము ఎప్పుడు వాటిల్లుతుందో అని మనసులో చెప్పలేనంత భయం ఉంది. కానీ శివంగి దూకుడుగా ముందుకు వచ్చి అలా మాట్లాడుతుంటే నా మనసులో మాట గొంతులోనే ఆగిపోయింది. శివంగిలో ఇలాంటి ప్రవర్తన నేను మునుపెన్నడూ చూడలేదు. అందుకే నేను అలా ప్రవర్తించాను. నా చిట్టి తల్లి ఎక్కడ ఉన్నా బాగుంటే చాలు. మీ నీడలో అది చల్లగా ఉంటే నాకంటే సంతోషించేవాళ్ళు ఎవరూ ఉండరు, కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నాడు నిశీధుడు. జేజీ అంటూ ఏడుస్తూ నిశీధుడు కాళ్లపై పడింది శివంగి. తప్పు చేశాను, నన్ను మన్నించు. నీ మాటకు ఎదురు తిరిగాను, గౌరవం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు వాగాను అంటూ ఏడుస్తోంది శివంగి. శివంగి భుజాలు పట్టి పైకి లేపి, తప్పులేదు బిడ్డా, నీది తప్పులేదు అంటూ తలపై చెయ్యి వేసి ఆప్యాయంగా రాస్తూ కళ్ళు తుడుస్తూ, జాగ్రత్తమ్మా, ఏ పుణ్యఫలమో ఆ దొర నిన్ను వరించినాడు. ఆయన మాట విని ఆయన అడుగులో అడుగువై జాగ్రత్తగా మసులుకో, కోపం రప్పించమాక. నిశీధుడు చెప్పిన ప్రతి మాటకి ఊకొడుతోంది శివంగి. మీకు అభ్యంతరం లేకపోతే శివంగిని నాతో తీసుకువెళ్తాను. ఇందాక శివంగి సాయం సంధ్యవేళ బయటికి వెళ్తాను, మరణం నన్ను వరిస్తుంది అంటూ ఆవేశంగా మాట్లాడింది. మళ్ళీ మీ మధ్య ఇలాంటి వాగ్వివాదం ఏదైనా వచ్చి తను అన్నంత పని చేస్తే అన్న ప్రతాప్ వర్మ మాటలు మధ్యలోనే ఆపేస్తూ, వద్దు దొరా, నేను ఆ ఊహని కూడా భరించలేను. నా బిడ్డని మీ చేతుల్లో పెడుతున్నాను, వెళ్ళిరా అమ్మా, నాకు ఏ అభ్యంతరమూ లేదు దొరా అన్నాడు నిశీధుడు కళ్ళు తుడుచుకుంటూ. నిశీధుడి అంగీకారంతో శివంగిని తీసుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యాడు ప్రతాప్ వర్మ. శివంగి ప్రతాప్ వర్మ వెనకాలే అడుగులు వేస్తూ ఏదో గుర్తుకు వచ్చినట్టు ఒక్కసారిగా వెనక్కి తిరిగి గూడెం వైపు పరిగెత్తింది. ఏమైంది శివంగి అంటూ శివంగి వైపు అలాగే చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. శివంగి గబగబా గూడెం లోపలికి వెళ్ళి ఒక మూలగా ఉన్న గల్లాపెట్టె తెరిచి అందులో భద్రంగా ఉన్న చిత్రపటాన్ని తీసుకువచ్చింది. శివంగి పరుగు పరుగున గూడానికి వెళ్ళి ఏదో తీసుకురావడంతో ప్రతాప్ వర్మ అలాగే చూస్తూ, ఏమిటది శివంగి అడిగాడు. వాళ్ళమ్మ చిత్రపటం దొర, ఆ తల్లి మృతదేహాన్ని నేను అడవిలో చూశాను. ఆవిడ చూడడానికి మహారాణిలాగా ఉంది. మూర్తి భవించిన రూపం అచ్చం మన శివంగిలానే. అందుకే ఆవిడ రూపాన్ని ఇలా చిత్రీకరించి భద్రపరిచాను. ఎప్పటికైనా శివంగి తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే అవకాశం ఉంటుందని. శివంగికి ఊహ తెలిసాక వాళ్ళమ్మ చిత్రపటం చూపించాను. ఆనాటి నుంచి ప్రతిరోజు ఆ చిత్రపటం చూసిన తర్వాతే తన రోజుని మొదలు పెడుతుంది చెప్పాడు నిశీధుడు. తన ముంజేతి సంచిలో ఆ చిత్రపటాన్ని ఉంచి వెళ్ళొస్తాను జేజీ అని మరొక్కసారి నిశీధుడికి చెప్పి ప్రతాప్ వర్మతో కలిసి ప్రయాణానికి సిద్ధమయ్యింది శివంగి. గూడెం వాసులు అందరూ వాళ్ళని సాగనంపారు. అందరికీ వీడుకోలు చెప్పింది శివంగి. అందరికీ మరొక్కసారి ధైర్యం చెప్పి జాగ్రత్తలు చెప్పి బయలుదేరాడు ప్రతాప్ వర్మ. వెళ్తున్న దారిలో, దొరా, మీ గురుకుల ఆశ్రమం ఎంత దూరం ఉంటుంది? చాలా చాలా దూరం ఉంటుంది శివంగి. ఇప్పుడు బయలుదేరితే 2 రోజులకు చేరుకుంటాము. అవునా? అయితే అంత దూరం మనం నడుచుకుంటూ వెళ్ళాలా దొరా? నడుచుకుంటూ వెళ్తే వారం పైనే పడుతుంది. మీ గూడెం సరిహద్దుల్లో మా సైన్యం పహారా కాస్తోంది. అక్కడ నుంచి నా అశ్వాన్ని తీసుకుని వెళ్దాము. అదేంటి దొరా, మీరు సైన్యంతో వచ్చారా? శివంగి, నేను యువరాజుని. యువరాజు ఎక్కడ ఉంటే అక్కడ పహారా ఖచ్చితంగా ఉంటుంది. నా రక్షణ కొరకు. ఏదైనా విపత్కర పరిస్థితి మనకు ఎదురైతే వెంటనే సైన్యం స్పందించడానికి. నిజమే దొరా, మంచి పని చేశారు మీరు. పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ వేగంగా నడుస్తున్న ప్రతాప్ వర్మ వెనకాలే పరుగులాంటి నడకతో వస్తోంది శివంగి. గూడెం సరిహద్దులకు యువరాజు రాగానే అది గమనించిన సైన్యాధిపతి ముందుగా వచ్చి నిలబడి ప్రణామాలు యువరాజా అంటూ వినయంగా నమస్కరించాడు. ప్రణామాలు సైన్యాధిపతి గారు, వెంటనే నా అశ్వాన్ని సిద్ధం చెయ్యండి, సమయం లేదు అంటూ ప్రతాప్ వర్మ వస్తూ వస్తూనే తన ఆజ్ఞని మంజూరు చేశారు. ప్రతాప్ వర్మ ఆదేశాన్ని వెంటనే అమలుపరిచాడు సైన్యాధిపతి. అమాయకంగా చూస్తున్న శివంగిని ఎక్కమన్నట్లు కళ్ళతోనే చెప్పాడు ప్రతాప్ వర్మ. దొరా, చెట్లు పుట్టలు అంటే ఎక్కుతాను గాని ఇప్పటి వరకు ఎప్పుడూ నేను గుర్రాన్ని ఎక్కలేదు అమాయకంగా చూస్తూ అంది శివంగి. శివంగి మాటలకు చిన్నగా నవ్వుతూ తన నడుం చుట్టూ చేతులు వేసి ఎత్తి గుర్రంపై కూర్చోపెట్టి తాను కూడా ఒక్క ఎగురు ఎగిరి అశ్వాన్ని అధిరోహించి అదిలించాడు. శరవేగంతో గుర్రం ముందుకు కదులుతోంది. గుర్రం కళ్ళెం పట్టుకోవడానికి శివంగికి మరింత దగ్గరగా జరిగి తనకి అటూ ఇటూ చేతులు పెట్టి గుర్రాన్ని అదిలిస్తూ మార్గనిర్దేశం చేస్తున్నాడు ప్రతాప్ వర్మ.
ప్రతాప్ వర్మ తనకంత దగ్గరగా కూర్చుంటే మునుపెన్నడూ పురుష స్పర్శ తెలియని శివంగికి ఏదో తెలియని భావన కొంచెం కొంచెం ముందుకు జరిగి కూర్చుంటోంది. ప్రతాప్ వర్మ మనసు కూడా కలవరానికి గురవుతోంది. తన మనసుకు నచ్చిన నెచ్చెలి అంత దగ్గరగా ఉండడం, తన మనసులో మాటలన్నీ తనకి వినిపిస్తూ ఉండడంతో తెలియని ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు. ఇంకా ముందుకు జరగద్దు, అదుపు తప్పి కింద పడతావు. శివంగి నడుం చుట్టూ చెయ్యి వేసి మళ్ళీ తన దగ్గరికి లాక్కున్నాడు. అతని మునివేళ్ళు తన నడుముని తాకితే ఒళ్ళంతా విద్యుత్ ప్రవహిస్తున్నట్లు అనిపించింది శివంగికి. అమ్మో, దొరతో ప్రయాణం కొంచెం కష్టమే. దొర వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది. దొర లేకుండా నేను ఉండలేను అనుకున్నాను. క్షణం ఆలోచించకుండా వచ్చేశాను. వెళ్ళే దారిలో ఏమైనా జరగచ్చు. నా నడుముని ఒడిసి పట్టి గుర్రంపై కూర్చోపెట్టారు. ఇప్పుడు వెనక నుంచి హత్తుకుని కూర్చుంటున్నారు. ఊపిరి ఆడనట్టు అనిపిస్తోంది నాకు. ఇలాగే ఎంత దూరం ప్రయాణించాలో ఏమో అని మనసులో అనుకుంటున్న శివంగి మాటలు ప్రతాప్ వర్మకి వినిపిస్తున్నాయి. చెప్పాను కదా, 2 రోజులు. అప్పటి వరకు ఇలా ప్రయాణం చెయ్యక తప్పదు అన్న ప్రతాప్ వర్మ మాటలకు ఉలిక్కిపడింది. దొరా, ఇది సబబు కాదు. మీరు నా మనసులో మాటలు ఎందుకు వింటున్నారు? చిరుకోపంగా అంది శివంగి. నా మనసు నీపై లగ్నమై ఉంది శివంగి. అందుకే నా ప్రమేయం లేకుండానే నీ మనసులో మాటలు నాకు వినిపిస్తున్నాయి. ఇప్పుడు నేను నా మనసులో మాట్లాడుకున్న ప్రతి మాట మీకు వినిపించిందా? హా, వినిపించింది, చాలా స్పష్టంగా. నా మనసులో భావాలను నీకు తెలుసుకోవాలని ఉంది కదా శివంగి? హా, అవును దొరా. కానీ మీరు నాకు అంతర్గత భావ ప్రకటిత విద్య నేర్పించలేదుగా. నువ్వు శ్రద్ధ పెట్టి నేర్చుకుంటే ఈ వెళ్ళే దారిలో నేర్పిస్తాను. దొరా, నాకు శ్రద్ధ చాలా ఎక్కువ. ఏదైనా ఇట్టే పట్టేస్తాను, మహాభారతంలో ఏకలవ్యుడిలాగా. శివంగి మాటలు విని చిన్న నవ్వు నవ్వి, నీకు పురాణాల గురించి అవగాహన ఉన్నట్లు ఉంది. అవును దొరా, మా జేజీ వల్ల నాకు పురాణ పాండిత్యం బాగానే ఉంది. కనిపించవు గాని నీలో చాలా విద్యలు ఉన్నాయి శివంగి. చాలా తెలివైన దానివి. మరి యువరాజుకి సరిజోడీ కావాలి అంటే ఆ మాత్రం తెలివి ఉండాలి కదా, నవ్వుతూ అంది శివంగి. శివంగి మాటలకు ప్రతాప్ వర్మ కూడా నవ్వాడు. ఇంతకీ మీరేమనుకున్నారు మనసులో? చెప్పనే లేదు. ఈ ప్రయాణం అనుకోకుండా ముడిపడింది, అది కూడా నా నెచ్చెలితో.
ఈ చల్లటి గాలి, ఈ ప్రకృతి అందాలను చూస్తే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తోంది నా మనసుకి. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనసుకు నచ్చిన మగువ ఇంత చేరువుగా ఉంటే ఏ మగవాడికైనా ఎలాంటి ఆశలు కలుగుతాయో నాకు అలాగే కలుగుతున్నాయి నవ్వుతూ అన్నాడు ప్రతాప్ వర్మ. అంటే ఏంది దొరా? తల వెనక్కి తిప్పి ప్రతాప్ వర్మ వైపు చూస్తూ అతని వైపు సూటిగా చూడలేక కొంచెం సిగ్గుపడుతూ, అట్టగైతే నన్ను వేరే అశ్వంపై ఎక్కించాల్సింది అంది భయం భయంగా. శివంగి చూపులను చూస్తూ నవ్వుతూ, భయపడకు, నాకు మగువ మనసును గెలుచుకోవడమే తప్ప బాధ పెట్టడం రాదు. నీకు కష్టం కలిగించే పని నేను ఏదీ చెయ్యను. అయినా నువ్వే కదా ఎప్పుడూ గుర్రాన్ని ఎక్కలేదు దొరా, నాకు గుర్రపు స్వారీ రాదు అని చెప్పావు. వచ్చి ఉంటే నువ్వు కూడా మరొక గుర్రంపై వచ్చేదానివి. రాదు కాబట్టి నాకు ఇలాంటి అరుదైన అవకాశం వచ్చింది చిరునవ్వుతో అన్నాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ మాటలకి శివంగి బుగ్గలు కెంపులు అవుతున్నాయి, కనురెప్పలు వాలిపోతున్నాయి. తన మనసుకు నచ్చిన చెలికాడు తనకంత చేరువుగా చనువుగా మాట్లాడుతుంటే మునుపెప్పుడూ తెలియని ఒక మధుర భావన చక్కిలిగింతలు పెట్టినట్టు నవ్వుతోంది శివంగి. వెళ్తున్న దారిలో శివంగి కోరినట్టే అంతర్గత భావ ప్రకటిత విద్యను చాలా స్పష్టంగా తనకు అర్థమయ్యే భాషలో క్షుణ్ణంగా నేర్పిస్తున్నాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ చెప్పిన విషయాన్ని తన మస్తిష్కంలో పదిలంగా దాచుకుంటూ చాలా శ్రద్ధగా తదైక దృష్టితో నేర్చుకుంటోంది శివంగి. చాలా దూరం ప్రయాణించిన తర్వాత పొద్దుపోతూ ఉండడం వల్ల శివంగి మనసంతా ఆందోళనతో నిండిపోయింది. దొరా, పొద్దుపోతోంది, సూర్యుడు కనుమరుగైపోతున్నాడు, ప్రమాదం పొంచి ఉంది కదా. మా జేజీ తగిన జాగ్రత్తలు తీసుకున్నాడో లేదో భయాందోళనలు నిండిన గొంతుతో అంది శివంగి. తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటారు, నువ్వు కంగారు పడకు శివంగి. నిశీధుడు మీ గూడెం పెద్ద, బాధ్యత కలిగిన పౌరుడు.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.